రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు కూలీగానే పనిచేస్తానని అన్నారు పయ్యావుల కేశవ్. అనంతపురం జిల్లా ప్రజల కష్టాలు తీర్చడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. ఆర్థిక శాఖకు సంబంధించి ఇంకా రికార్డులు చూడలేదన్నారు. ఐదేళ్లుగా ఏం జరిగిందో తవ్వి తీయడానికే సమయం అయిపోయే పరిస్థితి ఉందని చెప్పారు. అందరి అంచనాలు, ఆలోచనలకు అనుగుణంగానే పనిచేస్తానని హామీ ఇచ్చారు పయ్యావుల కేశవ్. సొంత జిల్లాకు వెళ్లిన పయ్యావులకు ఘన స్వాగతం లభించింది. అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
నీళ్లు మధ్య ఆరాటాలు పోరాటాల మధ్య పెరిగిన వాణ్ణి, వాటి కోసం నిరంతరం నా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తూ యువకులకు ఉద్యోగాల కల్పనలో chandrababu నాయుడు గారి ప్రభుత్వం ముందుండి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా, రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు కూలీగానే పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటనిస్తూ మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.